పండ్ల ఉత్పత్తిలో, పండ్ల పండ్లను పండించడంలో మన మరొక తెలుగు రాష్ట్రమైనటువంటి ఏపీకి మొదటి స్థానం దక్కడం మనం ఆనందంగా ఉండడానికి ముఖ్య కారణం అని చెప్పొచ్చు. తెలంగాణ ప్రాంతంతో పాటు పోలిస్తే ఆంధ్రప్రదేశ్ భూములు చాలా సమతుల్యంగా ఉండడం వలన ఆంధ్రలో పంటలు బాగా పండుతున్నాయి అనడానికి ఈ పండ్లలో మొదటి స్థానం దక్కడమే గమనార్హం. ఒక కోటి ఎనభై ఒక్క లక్షల టన్నులను టన్నుల పండ్ల క్వాంటిటీ పండించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము తొలి స్థానాన్ని దక్కించుకుంటే, మలి స్థానంతో కోటి నలభై రెండు లక్షలతో మహారాష్ట్ర, కోటి ఇరవై ఏడు లక్షలతో మూడవ స్థానంలో ఉత్తరప్రదేశ్ ఉన్నాయనే విషయం గమనించాలి. అదేవిధంగా ఒక అరటిపండు మాత్రమే పరిగణనలోకి తీసుకున్నట్టయితే అరటిపండులో మొట్టమొదటి స్థానాన్ని అదే ఏపీ దక్కించుకుంటే, రెండవ స్థానాన్ని తమిళనాడు రాష్ట్రం చేజిక్కించుకుందనే విషయం గమనించాలి. ఈ విధంగా మన తెలంగాణలో కూడా ఇటువంటి పండ్ల ఉత్పత్తి జరగాలంటే తెలంగాణలో కూడా కాళేశ్వరము, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులు వేగవంతంగా పూర్తి కావాలనే విషయం తెలంగాణ ప్రజలు డిమాండ్ చేయాలని చెప్పి తెలంగాణ ప్రజలను కోరడం జరుగుతుంది.